నమస్తే అండి, ఈరోజు రాజారాంపల్లి అంగడిలో ఉన్నాం. ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఈ అంగడంతా తిరిగి తెలుసుకుందాం. ఎంత చెప్తాడు రేటు?
పద్దెనిమిదిన్నర చెప్తాడు, పదమూడున్నరకు అడుగుతాను.
పద్దెనిమిదిన్నర చెప్తాడా? పదమూడున్నరకు అడుగుతారు. ఓకే.
అంటే ఆ కిలోకు వెయ్యి రూపాయల చొప్పున చెప్తాడు.
ఈ బాబు
పదమూడున్నరకు మనం అడుగుతాను.
పద్దెనిమిది చెప్తాడట ఈ పోతుకు. వీళ్ళు పదమూడున్నరకు అమ్ముతారు, అడుగుతారు. ఇక మరి ఎంత ఉంటుందో రేటు లాస్ట్ వరకు ఫైనల్కి ఎంత అవుతుందో చూడాలి.
ఇవాళకి ఏం
పన్నెండా ఇవి?
పన్నెండు నీకోసం పన్నెండు అడుగుతావా? నీకోసం పడుకో పడకపోయా మరి పడుకో పడకపోయా నేను అత్త కొంటే పది చెప్పు పడకపో, ఎందుకంటే కూర తెప్పని చెప్పాను. మరి కూర.
ఏం సంగతి, అంత మంచిదేనా? ఎన్ని ఎన్ని మనయేనా ఇవంతా మందా? బాగానే తెచ్చినావుగా. గంగాధర వేనావా మరి పోయినవారం? ఎన్ని పట్టుకొచ్చినావు ఈసారి?
పట్టుకొచ్చిన నలభై ఎనిమిది
నలభై ఎనిమిది. ఎట్లున్నది బిజినెస్, మంచిగా నడుతుందా?
మంచిగా
కొద్దిగా మరి వీటికి మరి మాత పెడతలేరా? బక్కగా ఉన్నాయి.
నిన్న వచ్చినాయి అంగడి నుంచి.
అంగడి నుంచి వచ్చినాయా? కొద్దిగా ఈ చూడు ఎట్లున్నాయో. కొద్దిగా రాంగా బియ్యం అన్నీ పెట్టుకొని రావాలి, గట్టిగా బలంగా ఉండాలి. ఎట్లా ఎట్లా చెప్తున్నావు రేట్? ఎట్లా చెప్తున్నావు మరి?
డెబ్బై ఎనిమిది తోటి
డెబ్బై ఎనిమిది తోటి చెప్తున్నావు. మొత్తం ఎంత ఈ జ ఈ జత అంతా
అన్నీ డెబ్బై ఎనిమిది తోటి ఎంత అవుతాం?
ఎంత అయితే అంత. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే సాయి కృష్ణ,
సాయికృష్ణ. ఏ ఊరు?
కప్లాపూర్,
అబ్లా. ఇవి మనయేనా మంద?
మన లోకల్
ప్రతి మంగళవారం ఇక్కడికి రాజరాంపల్లి వస్తావు.
వస్తారా?
ఎన్ని తీసుకొచ్చినావు?
పదిహేను తీసుకొచ్చిన,
పదిహేను తీసుకొచ్చినావా? ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు పదిహేనుటికి?
జత పదిహేను వేలు,
జతకు పదిహేను వేలు. ఒకదానికి ఏడు వేలున్నర.
ఏడు వేలు,
ఏడు వేలు ఏడు వేలున్నర. లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు.
పద్నాలుగు వేలు దాకా ఇవ్వచ్చు.
పద్నాలుగు వేలున్నర. అయితే ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
Eight three four double zero four five five double three four.
Okay, ఇంటికి వస్తే కూడా ఇస్తావు అన్నట్టు.
ఇంటికాడ కూడా అవైలబుల్ ఉంది.
ఈ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నావు నువ్వు?
నేను గత పది సంవత్సరాల నుండి
పది సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్. అంటే సొంత ఊరు కథలపురం అంటే ఎక్కడ ఉంటుంది అది?
కట్ల
మండలం కోరుట్ల దగ్గరనా?
కట్ల దగ్గర
ఎట్లుంది బిజినెస్ ఇప్పటి వరకు?
పర్వాలేదు,
పర్లేదా? అంటే ఇంటికాడ మీరు మేపుతారా లేకపోతే మారుబారం ఎట్లా?
మాల్పాల్
కొని అమ్ముడు అన్నట్టు.
కొన్ని అమ్ము.
ఎన్ని అంగర్లు పోతావు?
నేను మూడు నాలుగు అంగళ్ళు పోతాను.
ఎక్కడ గంగాధర పోతావు కావచ్చు.
గంగాధర, సిద్దిపేట.
సిద్దిపేట పోతావా? అవునా? ఈ రాయరాంపల్లె. ఓకే. పోతులేనా ఇవి? ఎంత చెప్తాను రేటు? ఎంత? ముప్పై వేలా? ఇచ్చే రేటు చెప్పు లాస్ట్కు, మా వాళ్ళకి చెప్దాం. ఇరవై ఆరు వేలాట రెండు పోతులు. ఓకే.
పద్దెనిమిది వేలు అడుగుతుర్రు వాళ్ళు.
నేను దగ్గర ఉంటా. నేను ఆ మేక ఎంత ఉంటే కుక్కకున్నంత కొడుతుంది అది ఇన్నాక నేరుగానా? ఏ అందులో రెండు రెండు ఉన్నాయి, రెండు కాదు. అవి అవి పోని ఇది పిల్లకాయలు అడుగు. ఇదేంది ఇదేమో మేక కూతురు కూతురు ఉంది అనమాట.
పద్దెనిమిది వేలు అడుగుతారు వాళ్ళు. ఎట్లా బాబు బట్టపోతులకు ఎట్లా రేటు? ఎట్లా రేటు రెండింటికి?
రెండు ఒకటా ఇరవై తొమ్మిది అడుగు చూసుకో కూర పోదు అని.
ఇరవై తొమ్మిదా? ఎన్ని కిలోలు వెళ్తుంది ఇది?
ఏది పద్దెనిమిది పద్దెనిమిది వెళ్తాయి, ఇరవై వెళ్తుంది, పద్దెనిమిది వెళ్తుంది,
ఒకటి పద్దెనిమిది కిలోలు వెళ్తుందా?
పద్దెనిమిది వెళ్తుంది, ఇరవై. అడుగు రెండు అడుగు.
లాస్ట్ లాస్ట్ ఒక్కదానికి చెప్పు, ఒక్కదానికి ఇది ఒక్కదానికి చెప్పు.
ఏది దీనికా పద్నాలుగున్నర చెప్పిన
పద్నాలుగున్నర నాట దీనికి.
అడుగు.
ఎంతకిస్తావు లాస్ట్ వరకు చెప్పు.
లాస్ట్ నువ్వు అడగవా? నువ్వు అడుగు చెప్తాను, అడుగు. నీకు ఇంత అడుగు చెప్తాను నేను. చెప్పు అడుగు.
తొమ్మిది పది వరకు రాదా? రాదా? ఎంత?
పన్నెండుకి అడుగు చెప్తాను.
పన్నెండు. ఇది ఇది ఈ పొదుకు ఇది మంచి గంగేది లెక్క పెద్దగా ఉంది.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
ఎన్ని కిలోలు వెళ్తుంది ఇది?
ఇరవై ఐదు వెళ్తుంది.
ఇరవై ఐదు వెళ్తుందా? పెద్దగా ఉంది మంచి ఇత్తనానికి కావచ్చు. ఇరవై ఎనిమిది వేలు ఆట దీనికి. ఇరవై ఐదుకి వస్తుంది కావచ్చు లాస్ట్కు. వస్తుందా లాస్ట్కు? ఇరవై ఐదు. ఎట్లా మీయేనా ఇవి? ఎట్లా చెప్తున్నావు రేటు? అన్నిటికా పదివేలకు ఒకటా? ఒకదానికి పదివేలు అట దీనికి.
ఇదే ఇదైతే ఇదే రెండు చేతులు మాట్లాడు తెగే పోవాలి ఇదే పోయి ఇచ్చినాడు ఇరవై కిలోలు వెళ్ళకుండా పైసలు
పద్నాలుగు వేలు చెప్తారు ఒక్కొక్కటి. పదమూడు పద్నాలుగు వేలు అట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, మొత్తం పది మేకలు. మేకలకు మీరు మీరు చెప్పే రేటు లక్ష యాభై చెప్తారా? తెల్ల గొర్రెలు మంచిగా ఉన్నాయి.
సాయంత్రం సాయంత్రం మూడు వేల పోతా. నువ్వు అడుగు. ఒకటే ఉంది, ఆయన ఒకటి వేస్తావు పదకొండు. ఏ పదైతే పదే తీసుకొని రాదురా, ఒక్క డేట్ పోతే ఏమో చేస్తావు? అది అద్దా దగ్గర దాట కడతావా?
ఇప్పుడు పదంటే ఒక్కటే పిల్లవారు ఉంటుంది ఇటు.
ఉండని పాటు పిల్లగొర్రె. ఈయన అంకతపల్లి లక్షపేట.
లక్షపేట దగ్గర.
మీదెవరు? రాజరాంపల్లి దగ్గర.
అన్న ఏరుకొని వంద గొర్రెలకు ఏరుకొని తెచ్చిన గొర్రెను పళ్ళు చూసుకో, కాళ్ళు చూసుకో.
అటు మన బార్డర్ దొరికితే అట్టే చిన్నపల్లి బార్డర్ అని.
ఆ ఉంటే కానీ తెలిసింది నువ్వు అడుగు.
ఎట్లా చెప్తారు రేటు?
జోడి ఇరవై ఏడు చెప్పి పదమూడున్నర.
పదమూడున్నర కూడా ఒక జతకు ఇరవై ఏడు వేలు చెప్పారట. అంతేగా, ఒకటి పదమూడు వేలు, లక్ష పది. ఇవన్నీ ఆడియా మోగయా? మగ పోతులేనా? ఎట్లా చెప్తావు ఒక పో పోతుకు? ఏడు వేలున్నరకు ఒకటి. ఈ మందంతా మీదేనా? అమ్మేడియా కొన్నావా ఇవి? ఎంత పడే? ఎంత? ఇరవై రెండు వేలు అంటే పదకొండు వేలకు ఒకటి. పెద్దే పదకొండు వేలకు ఒకటి అట చెవుల మేకలు. కొన్నారా ఇవి? ఎంత? పదకొండు పదకొండు వేలకు అమ్ముతాడా? ఎంతనే?
మరి నువ్వు రాకనే పోతే
గంత అమ్మినా నువ్వు? దీనికి ఎంత రేటు? ఎంత రేటు? పంతొమ్మిది చెప్తానువా? ఎంత ఇస్తావు లాస్ట్ వరకు? పదహారు వేలకి ఇస్తావా? మంచి పొటేలు పదహారు వేలకి ఇస్తాడట.
నెరవాడుతుంది, నీకు కూడా నెరవాడుతున్నావు. చెప్పని అమ్ముకొని పోయిగా. ఎంత ఎంత చెప్తున్నావు దీనికి? ఎంత చెప్తున్నావు రేటు? ఆరున్నర చెప్తున్నావా? ఆరు వేలకి ఇస్తా అంటున్నావు, అంతేనా? మొగదా ఆడిదా? మొగదే. ఓకే. ఎన్ని తెచ్చినావు ఈ వారం? ఐదు తెచ్చి అన్ని పోయినాయా? మంచి లాభం వచ్చిందా? కైకిలి మన లాభం వచ్చిందా? ఎంతమంది అయినా రావాలి కదా. ఆరు వేలు చెప్తున్నాడు దీన్ని. ఇస్తావా నాలుగు వేలున్నరకి ఇస్తావా? నాలుగు వేలున్నరకి ఇస్తావా? ఏ ఐదున్నర ఎక్కడే, నాలుగు వేలున్నర చెప్పు, ఇది తీసుకుపోతా. ఇస్తావా? ఎనిమిది వేలా? పోతేనా? ఓకే. అన్నీ పోతులేనా? ఎట్లా చెప్తున్నావు రేటు? మీరే కొన్నారా మొత్తం అన్నీ? ఎంత కొన్నారు ఇవన్నీ? రెండు పెద్దవి, నాలుగు చిన్నవి. దీనికి ఒక్కదానికి ఎప్పుడు రేటు ఎంతనో?
దీనికి తొమ్మిది వేలు పెట్టినాము, దానికి పదివేలు.
ఇది తొమ్మిది, అది పది. ఈ పిల్లలకు పిల్లలకు
పిల్లలకు ఇది ఐదు ఆరు వేల ఏడు వందలు,
ఆరు వేలు ఏడు వందలు,
నాలుగు వేలు.
నాలుగు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు ఎనిమిది వందలు, తొమ్మిది వేలు, పదివేలు, ఇట్లా ఇవన్నీ కొన్నారట బాపు. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వారం రాజారాంపల్లి అంగడి రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది పూర్తిగా వీడియో మీకు అందించాను. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.